సాహిత్య లోకం ఓ రచయితను కోల్పోయింది. ప్రజాస్వామిక హక్కులు, సమాజంలో అణిచివేతకు గురవుతున్న మహిళలపై అనేక రచనలు చేసి చైతన్యం నింపిన కవి, గాయకురాలు, రచయిత అనిశెట్టి రజిత గుండెపోటుతో కన్నుమూశారు. ఆమె మరణంతో వరంగల్లో సాహితీ ప్రియుల్లో విషాద ఛాయలు అలుముకున్నాయి. కవి, గాయకురాలు, రచయిత అనిశెట్టి రజిత కన్నుమూశారు. ఆమెతో ఉన్న అనుబంధాన్ని గుర్తు చేసుకుంటున్నారు బంధుమిత్రులు. హక్కుల నేతలు, రచయితలు, విద్యావంతుల సందర్శనార్థం కేయూ దగ్గర పార్థివ దేహాన్ని కొద్దిసేపుంచారు. అక్కడి నుండి అంతిమయాత్ర నిర్వహించి డెడ్ బాడీని మెడికల్ కాలేజీకి అప్పగించారు. 1958 ఏప్రిల్ 14న వరంగల్లో జన్మించిన ఆమె చిన్ననాటి నుంచే ధిక్కార స్వరం వినిపించడం, అన్యాయం జరిగిన చోట ప్రశ్నిస్తూనే ఉండేదని స్నేహితులు చెబుతున్నారు. హైస్కూల్ విద్యార్థిగా 1969 ప్రత్యేక తెలంగాణ ఉద్యమంలో పాల్గొన్నారని గుర్తు చేసుకున్నారు. ఇంటర్ విద్యార్థిగా ప్రగతిశీల మహిళా సంఘంలో చేరిన రజిత 1982లో డిగ్రీ పూర్తి చేసి కాకతీయ యూనివర్సిటీలో జాయిన్ అయ్యారు. పీజీ పూర్తి చేసి కేయూలో సీనియర్ అసిస్టెంట్గా ఉద్యోగంలో చేరింది. సమాజంలో జరుగుతున్న అసమానతలపై చేసిన రచనలకు అనిశెట్టి రజిత అనేక అవార్డులు అందుకుంది. ఆమె రచనలే కాదు, సభల్లో పాటలు పాడి ప్రజల్లో చైతన్యం నింపిందని స్నేహితులు గత స్మృతులను గుర్తు చేసుకున్నారు. హక్కులు, సమాజంలో స్త్రీలపై కొనసాగుతున్న అణిచివేతలపై అనేక రచనలు చేశారని అంటున్నారు. కేయూలో ఉద్యోగం చేస్తూనే ప్రజాస్వామిక హక్కులపై అధ్యాపకులు, విద్యార్థులు కలిసి ఏర్పాటు చేసిన స్త్రీ జనాభ్యుదయ అధ్యయన సంస్థలో చేరారు రజిత. 1984లో గులాబీలు జ్వలిస్తున్నాయి అనే చిన్న కవిత రాసి ప్రజల మన్ననలు పొందారు. స్త్రీల సమస్యపై అధ్యయనం, ఆచరణ కార్యక్రమాలు, మహిళా ఉద్యమాలు చేపట్టి సమాజంలో మహిళలపై జరుగుతున్న అణిచివేత, అఘాయిత్యాలపై అనేక పాటలు రాశారు. ఆ పాటలు సభల్లో పాడి మహిళలకు స్ఫూర్తిగా నిలిచారు.
ఒక రచయిత్రిగా, గాయకురాలిగా, ఉద్యమకారిణిగా అనేక పోరాట కార్యక్రమాల్లో మాతో న్యాయ పోరాట కమిటీలో అనేక కార్యక్రమాల్లో మేమంతా కలిసి కన్వీనర్స్గా ఆ రోజు పెద్ద ఎత్తున మహిళల మీద, దళితుల మీద జరుగుతున్న దాడులకు వ్యతిరేకంగా, మంత్రగాళ్ల మీద జరుగుతున్న దాడికి వ్యతిరేకంగా అనేక కార్యక్రమాల లోపట అడుగులో అడుగై నడిచిన వాళ్ళము. ప్రతి కార్యక్రమంలో, ప్రతి సందర్భంలో కూడా మేము మాట్లాడుతూ ఉన్న వాళ్ళము. అక్క ఇవాళ ఇట్లా ఆకస్మికంగా చనిపోవడం అనేది తట్టుకోలేని విషయంగా ఉంది. అక్కకు వినమ్ర జోహార్.
రజిత అక్క నాకు చాలా కాలంగా తెలుసు.
ఫస్ట్ టైం నేను తనతో మాట్లాడింది ఒక హిందుత్వ మీద ఒక బుక్ తీయడానికి ఆర్టికల్ కావాలంటే తను వెంటనే రాసిచ్చారు. చాలా సన్నిహితంగా, చాలా ప్రేమగా ఉండేవాళ్ళు. చాలా ఎప్పుడు కలిసినా చాలా ప్రేమగా కలిసేవాళ్ళు. చాలా మిస్ అవుతున్నాను. చాలా బాధాకరంగా ఉంది ఇట్లా సడన్గా వెళ్ళిపోవడం.
తెలంగాణ ఉద్యమంలో మహిళల పాత్ర అనే అంశంపై రచనలు చేస్తూనే సారా వ్యతిరేక ఉద్యమం, మలిదశ తెలంగాణ ఉద్యమం, పోలవరం ప్రాజెక్టు వ్యతిరేక ఉద్యమం, మల్లన్న సాగర్పై తన రచనలతో పాలకుల తప్పిదాలను ఎత్తిచూపారు రజిత.
నమ్మలేకపోతున్నాము. తను భౌతికంగా మా మధ్య లేదు, అంతేగాని మాలో ఎప్పుడూ రజితక్క ఉంటుంది. తను చిన్నప్పటి నుంచి తెలుసు, ఒక సొంత చెల్లెలాగా చూసుకునేది. ఏదైనా రాయమని ప్రోత్సహించేది, రాస్తే కూడా తప్పులను సరిదిద్దుతూ మళ్ళీ రాసేట్టు చేసేది. రజితక్క మరణం మా అందరికీ చాలా బాధాకరం.
సంకలనాలు వేసింది ఉద్యమం కాలంలో. ఎన్నో సొంత కవితా సంకలనాలు, వ్యాస సంపుట్లు వేసింది. చాలా గొప్ప రచయిత్రి. అట్లాంటి రచయిత్రిని మేమందరము ఇప్పుడు ప్రొఫెసర్ ఐలయ్య గారైనా, నేను విఆర్ విద్యార్థిని, శ్రీనివాసరావు, మేమంతా కలిసి మలిదశ ఉద్యమంలో చాలా యాక్టివ్గా పనిచేశాము. సో అట్లాంటి వ్యక్తిని కోల్పోవడం మాకు నిజంగా మేము జీర్ణించుకోలేకపోతున్నాం. వారి ఆత్మకు శాంతి కలగాలని కోరుకుంటున్నాం.
తర్వాత తెలంగాణ ఉద్యమంలో పనిచేస్తూనే స్త్రీలకు ప్రత్యేకమైనటువంటి గుర్తింపు కావాలని పోరాడినటువంటి వ్యక్తి ఆవిడ. తీరొక్క పువ్వు అనేటువంటి సంపాదకత్వం కానీ, అట్లాగే ఊపిరి అనేటువంటి కవిత సంకలనానికి ఆవిడ సంపాదకులుగా ఉన్నారు. ఆవిడ మరణం మమ్మల్ని అందరినీ సాహితీ లోకాన్ని బాధిస్తుంది. ఆమె ఆత్మకు శాంతి చేకూరాలని కోరుకుంటున్నాను.
వ్యవసాయం పనుల్లో లచ్చవ్వ అనే పేరుతో మహిళా ఉద్యమాలపై చైతన్యం నింపారు రజిత. ఆమె రచనలు మహిళలకెంతగానో దోహదపడతాయని అంటున్నారు రచయితలు, హక్కుల నేతలు.
Anisetty Rajitha గారి పార్థివ దేహం కాకతీయ మెడికల్ కళాశాలకి చేరుకుంది. ఆమె ఉన్నత ఆశయాలకు అనుగుణంగా ఆమె దేహాన్ని ఇక్కడ దానం చేసినందుకు చాలా కృతజ్ఞతలు. తనకే కాదు, వాళ్ళ బంధుమిత్రులందరికీ కూడా కేఎంసి తరఫున ప్రిన్సిపల్గా వాళ్ళందరికీ కూడా thanks చెప్తున్నాను. ఈ పార్థివ దేహం దానం చేయడంతో ఆమె నిజంగా అందరికీ స్ఫూర్తిగా నిలిచింది. చనిపోయినాక కూడా మనము సమాజానికి ఎలాగ తోడ్పాటు ఇవ్వగలము అనే దానికి మంచి తార్కాణము ఈవిడ చేసిన ఇది. ఇలాగే ఎంతో మందికి కూడా స్ఫూర్తినిచ్చి ఆమె శరీర దానమే కాకుండా నేత్రదానం కూడా జరిగింది.
అనిశెట్టి రజితకు విద్యావంతులు, హక్కుల నేతలు నివాళులర్పించిన తర్వాత పార్థివ దేహాన్ని కాకతీయ మెడికల్ కాలేజీకి అప్పగించారు.